ఆహ్వానించినటువంటి దసరా ఉత్సవ కమిటీ అధ్యక్షులు సోదరులు పూర్ణచంద్రరావు గారికి, అదేవిధంగా చందన గారికి, పోషాల పద్మ గారికి, కేడల పద్మ గారికి, సునీత గారికి, మీసాల ప్రకాష్ గారికి, అదేవిధంగా కరుణాకర్ అన్నకు, నవీన్ రాజుకు, వేదిక మీద ఉన్నటువంటి ఇతర ముఖ్య నాయకులందరికీ, కమిటీ సభ్యులకు, మరి ముందు వచ్చి ఈ కార్యక్రమాన్ని వీక్షించడానికి వచ్చిన ఈ ప్రాంత ప్రజలందరికీ, అక్క చెల్లెళ్లకు, అన్న తమ్ముళ్లకు, పిల్లలకు, పెద్దలకు, అదేవిధంగా పోలీసు సిబ్బందికి, పత్రికా మిత్రులకు, అదేవిధంగా మున్సిపాలిటీ సిబ్బంది వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. చాలా ఆలస్యమైంది, అయినా కూడా ఎంత ఓపికతో మీరందరూ ఎదురు చూస్తున్నందుకు మీ అందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఉర్సులో కార్యక్రమాన్ని ప్రారంభించి డైరెక్ట్గా ఇక్కడికే రావడం జరిగింది. మరి మొన్న జరిగిన బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తా ఉన్నాను. మరి ఆ రోజు నేను ముప్పై తారీఖు అనుకొని నేను ఆడలేదు.